హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రాజ్ని అయితే నిన్నటి ఎపిసోడ్లో అరెస్ట్ చేశారు కదా, ఈరోజు అయితే కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది. అనామిక తరపున ఒక లాయర్ అయితే వాదిస్తూ ఉంటాడు. వెంటనే కావ్యకి ఇలా అడుగుతూ ఉంటాడు, నీ భర్త నువ్వు కలిసి అయితే సామంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, మీరేమైనా వార్నింగ్ ఇచ్చారా అతనికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు, ఏం చెప్పి ఏం జరుగుతుంది ఏంటి అనేది. వెంటనే కావ్య అయితే అవును వెళ్ళాము, ఇంకొకసారి ఇలా చేస్తే అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. వెంటనే ఆ లాయర్ అయితే చేస్తే చంపేస్తామని అన్నారు కదూ అని చెప్పి అంటాడు. ఆ కంగారులో అయితే కావ్య అని చెప్పి అంటూ ఉంటుంది. లాయర్ అయితే ఆ కేసుని బలంగా వాదిస్తూ ఉంటాడు. వెంటనే లాయర్ అయితే చూసారా your honour, ఇప్పుడు నిజం ఒప్పుకున్నారు వాళ్ళు, వీళ్ళకి సామంత్ పైన అయితే ఈ ముద్దాయికి చాలా కోపంగా ఉంది, చంపేయాలన్నంత ఇది ఉంది, అందుకని చెప్పి అక్కడ అందరూ ఉన్నారు చెప్పి చంపేయడానికి వీలు కాదని కాపు కాసి సామంత్ని అయితే చంపేస్తారు, ఎక్కడ పారేయాలో అర్థం కాక కారు డిక్కీలో పెట్టుకుంటారని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అయితే రాజు ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు. అక్కడ కూర్చున్న అపర్ణ కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న కావ్య కూడా ఏంటి ఇలా అంటున్నారు లాయర్ గారు అని చెప్పి ఒక్కసారిగా చాలా షాక్ అవుతుంది. రాజుకు శిక్ష పడుతుందో ఏమో అని చెప్పి చాలా అనామిక అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ దెబ్బతో రాజుకైతే శిక్ష పడుతుంది, ఖచ్చితంగా కోర్టు తీర్పిస్తుంది అలాగే అని చెప్పి లోపల అనుకుంటూ చాలా సంతోషంగా అయితే ఉంటుంది అనామిక. మరి రాజుకి శిక్ష పడుతుందా, మరి ఎవరైనా తప్పిస్తారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.